నమస్తే అండి, నేను doctor Vishwanath Reddy, gastroenterologist, Yashoda Hospital, Secunderabad. Gall bladder అంటే తెలుగులో పిత్తాశయం అంటారు. పిత్తాశయంలో రాళ్ళు అనేది ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాం మేము. Because మన చేంజ్ అయిన డైట్ అండ్ లైఫ్ స్టైల్ వల్ల, మనం ఆయిలీ ఫుడ్ అవన్నీ ఎక్కువ తినడం వల్ల we are seeing more cases of gall bladder stones. So basically cholesterol stones అనేవి కామనెస్ట్. సో గాల్ బ్లాడర్ స్టోన్లో సెవరల్ టైప్స్ ఉంటాయి. అందులో కొలెస్ట్రాల్ స్టోన్స్ ఫస్ట్ కామన్, తర్వాత పిగ్మెంట్ స్టోన్స్ అని, తర్వాత మిక్స్డ్ స్టోన్స్ అని రకాలు ఉంటాయి. సో కొలెస్ట్రాల్ స్టోన్సే ఎక్కువ చూస్తున్నాం ఈ మధ్య. అండ్ కొలెస్ట్రాల్ స్టోన్స్కి కారణం మనం తినే ఫుడ్లో ఎక్కువ ఆయిల్ కంటెంట్, కొలెస్ట్రాల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఆ కొలెస్ట్రాల్ అనేది మెల్లిగా పసరుతిత్తి, అదే గాల్ బ్లాడర్లో స్టోరేజ్ లాగా ఉండి అదే మెల్లిగా స్లడ్జ్ మట్టిలాగా తయారయ్యి దాని కొలెస్ట్రాల్ క్రిస్టల్స్ నుంచి మెల్లిమెల్లిగా స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి. So that is the pathogenesis, అంటే దాని డిసీజ్కి కారణము. గాల్ బ్లాడర్ స్టోన్స్ చాలా వరకు సైలెంట్గా ఉంటాయి. ఇప్పుడు 100 మందికి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే సంవత్సరానికి ముగ్గురికి మాత్రమే నొప్పి వస్తుంది. మిగతా 97% మందికి సైలెంట్గా ఉంటాయి. సో ఆ ముగ్గురు ఎవరైతే పెయిన్ డెవలప్ చేస్తారో ఆ పెయిన్ సివియర్గా ఉండొచ్చు. యూజువలీ అప్పర్ అబ్డామిన్ సెంటర్లో కానీ రైట్ సైడ్లో కానీ ఇక్కడ నుంచి భుజానికి కానీ వీపుకి కానీ రేడియేషన్ ఉంటుంది. ఆ పెయిన్ వచ్చినప్పుడు అరగంట నుంచి 5-6 గంటలు ఉంటుంది, సివియర్గా ఉంటుంది. దాంతోపాటు వామిటింగ్ కూడా రావచ్చు. అండ్ వీళ్ళకి ఇంకా కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే పిత్తాశయంది నాళం ఏదైతే ఉందో ప్యాంక్రియాస్ నాళం దగ్గరే తెరుచుకుంటుంది పేగులో, కాబట్టి ప్యాంక్రియాస్లో వాపు రావచ్చు. పిత్తాశయంలో నెక్ దగ్గర స్టోన్ బ్లాక్ అయితే కనుక పిత్తాశయంలో ఇన్ఫెక్షన్ రావచ్చు. Same thing gall bladder stone ఒకవేళ కిందికి స్లిప్ అయ్యి బైల్డక్లో బ్లాక్ అయినా జాండీస్ రావచ్చు, ఫీవర్ కూడా రావచ్చు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. బట్ హవెవర్ 100 మందికి ఓన్లీ సంవత్సరానికి ముగ్గురికే డెవలప్ అవుతుంది కాబట్టి అందరికీ surgery అని చెప్పం. ఎవరికైతే పెయిన్ వస్తుందో, స్టోన్ ఉన్న వాళ్ళలో పెయిన్ ఉన్న వాళ్ళకి మాత్రమే గాల్ బ్లాడర్ surgery అని లాప్రోస్కోపీ ద్వారా చేసుకోవచ్చు, అది సజెస్ట్ చేస్తాము. అండ్ ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ప్రివెంట్ చేయడానికి మనం చేయగలిగేది ఓన్లీ ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేయడము, healthy diet and life style అలవాటు చేసుకోవడమే మెయిన్ థింగ్. ఇంకా వేరే ప్రివెన్షన్ మార్గాలు లేవు. Thank you.